Hi guys, welcome back to my channel. Itsnihaaa. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే hello, this is Niharika. I'm back with another vlog. ఈరోజు నేను Vinayaka Chavithi vlog shoot చేశాను. ముందుగా అందరికీ హ్యాపీ Vinayaka Chavithi. Vinayaka Chavithi పండగ అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండదు. The most favourite God అందరికీ, అండ్ నాకు కూడా చాలా మోస్ట్ ఫేవరెట్ గాడ్. ఈ వ్లాగ్ నేను చాలా అన్ఎక్స్పెక్టెడ్గా షూట్ చేశాను. అనుకోలేదు చేస్తాను అని, బట్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసినట్టయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంట్లో అందరూ సిక్ అయిపోయారండి ఈ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల, వర్షం వల్ల. లైక్ ఒకేసారి సడన్గా అందరికీ జ్వరాలు, viral fever, cold, cough, everything వచ్చింది. నాకు మా తమ్ముడికి తప్ప అందరూ సిక్ అయిపోయారు. నా హస్బెండ్, పాప, మమ్మీ, ఎవ్రీ వన్. మా మమ్మీ అయితే హాస్పిటల్లో జాయిన్ అయ్యి రిటర్న్ ఇంటికి కూడా వచ్చేసారు. లైక్ బాటిల్స్ ఎక్కిచ్చారు. అంతగా అందరూ సఫర్ అయ్యారు. కానీ అవేంటి మనం వీడియోస్లోని స్టోరీస్లోని చూపించుకోం కాబట్టి ఈ వ్లాగ్లో చెప్తున్నాను. సో ఈ వ్లాగ్ నాకు స్పెషల్ ఎందుకంటే నాకు స్పెషల్గా వినాయకుడు అంటే చాలా ఇష్టం. అండ్ మోరోవర్ బెల్లం వినాయకుడు వైజాగ్లో ఫేమస్ టెంపుల్, మీకు ఆల్రెడీ తెలిసినట్టయితే నాకు మోస్ట్ ఫేవరెట్. నాకు ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా, ఏం కష్టం వచ్చినా నేను తనకి బెల్లం ఇస్తానని మొక్కుకొని దండం పెట్టుకొని ఎవ్రీ టైం నేను వెళ్ళి మొక్కు తీర్చుకొని వస్తాను. మీరు నా ఇన్స్టాగ్రామ్ ముందు నుంచి ఫాలో అయినట్టయితే మీకు అర్థమైపోతుంది. నేను స్టోరీస్ పెడుతూ ఉంటాను కదా టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా. సో నా మోస్ట్ ఫేవరెట్. ఆ రోజు మేము ఫోర్ ఓ క్లాక్కే లేచాము. Vinayaka Chavithi అంటే ఎవరికి తెలీదు, ఫుల్ ఫుల్ జనాలు జనాలు ఉంటారు కదా. సో క్రౌడ్ ఎక్కువైపోతుంది అని చెప్పి మేము ముందుగానే ఫోర్ ఓ క్లాక్ లేచి ఫైవ్ ఓ క్లాక్ రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. వన్ అవర్ పట్టింది మేము రెడీ అవ్వడానికి. నా అవుట్ఫిట్ ఎలాగుందో చెప్పండి. అది కూడా మా మమ్మీ చాలా పాత చీర టూ హండ్రెడ్ రూపీస్కి ఎప్పుడో కొనుక్కుందంట. టూ త్రీ టైమ్స్ కట్టుకుంది, మరి కట్టుకోవాలని చెప్పి నేను నా అవుట్ఫిట్ అలా డిజైన్ చేసుకున్నాను. అవుట్ఫిట్ డీటెయిల్స్ అడిగారు కాబట్టి చెప్తున్నాను. సో నేను వైజాగ్లో శ్రీ సాయి టైలర్ బొటిక్ జగదాంబ సెంటర్లో ఉంటుంది, అక్కడ కుట్టించాను నేను. నా ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ నేను పేజ్ మెన్షన్ చేశాను, please go and check it out. So almost నా బట్టలన్నీ ఆ అన్నయ్య దగ్గర కుట్టిస్తాను, చాలా బాగా కుడతారు వాళ్ళు. సో నేనైతే గుడికి వచ్చేసాను. ఇదే బెల్లం వినాయకుడు టెంపుల్. అండ్ ఇంకోటి ఏం చెప్పాలంటే ఆ రోజు మేమే ఫస్ట్, అంటే మాకన్నా ముందు ఆల్రెడీ ఉన్నారు టెంపుల్కి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు, కానీ ఫస్ట్ మేమే వచ్చామన్నమాట. లైక్ పూజ ఆల్రెడీ అమ్మ స్వామివారికి పూజ అవుతుంది, లోపల శివుడికి అభిషేకం అంతా అవుతుంది. ఫస్ట్ మేమే వచ్చాము. ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది అమ్మ స్వామిగారికి పూజ అవ్వడానికి. సో అక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. ఫస్ట్ బ్యాచ్ మాదే అక్కడ అవ్వడం. అండ్ ఈ గుళ్ళో ఎక్కువ మోస్ట్ స్ట్రిక్ట్ ఏంటంటే ఫోన్ అస్సలు బయటికి తీయనివ్వరు. ఫోన్ కానీ ఫొటోస్ కానీ ఏమీ తీయనివ్వరు. పంతులు గారు చాలా సీరియస్గా ఉంటారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. నాకు అదే నచ్చింది టెంపుల్లో. అండ్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో ఏం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానంటే, మీరు ఈ టెంపుల్కి వెళ్ళండి, ఆల్మోస్ట్ మీకు కావాల్సినవన్నీ పట్టుకొని వెళ్ళిపోండి. కొబ్బరికాయ సెట్ అవని, బెల్లం అవని, గరిక, what ever మీరు దేవుడికి ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మార్కెటింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, టూ మచ్ ఆఫ్ కాస్ట్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకని మీరు ఎప్పుడైనా బెల్లం వినాయకుడి గుడికి వెళ్ళాలనుకుంటే ముందే అన్నీ కొనుక్కొని వెళ్ళండి. అండ్ ట్రస్ట్ మీ గాయస్, మీరు ఏం కోరుకున్నా జరుగుతుంది. నా లైఫ్లో చాలా జరిగింది. నేను కోరుకున్న వెంటనే వినాయకుడు నాకు ఇచ్చాడు. అందుకే ఎప్పుడు ఎప్పుడు బెల్లం వెళ్ళి ఇచ్చేస్తాను. బెల్లం విత్ గరిక ఇస్తాను. గరిక కూడా వినాయకుడికి ఇస్తే చాలా మంచిదని మా అమ్మ చెప్తూ ఉంటుండే. సో ఆ రోజు దర్ దర్శనం కూడా అర్లీగా అయిపోయింది కాబట్టి మా తమ్ముడు ఇంకొన్ని టెంపుల్స్ చూపిస్తాను రా అని చెప్పి చూపిస్తున్నాడు. మీకు ఆల్రెడీ తెలుసు కదా, రీసెంట్గానే మేము ట్రాన్స్ఫర్ అయ్యాము. వైజాగ్లో కొత్త కొత్త ప్లేసెస్ ఏమీ చూసింది ఏమీ లేదు ఎక్కువ. సో చూడడానికైతే వెళ్ళాము. ఇది కైలాసగిరి పైన హిల్స్లో కిందకి ఉన్నది శనీశ్వరుడు టెంపుల్. చాలా బాగుంది లోపలికి డిఫరెంట్గా. నేను ఇంకా అడిగి అడుగుతున్నా ఇది టెంపులా అని. అఫ్కోర్స్ అది టెంపులే. లోపల ట్వెల్వ్ శివలింగాస్ ఉన్నాయి అండ్ లోపల శనీశ్వరుడు దేవుడు ఉన్నారు. చాలా బాగుంది టెంపుల్ అయితే, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంది. ఇంకా చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలీదు, ఎందుకంటే నేను ఇప్పటికొచ్చి ఎవరు బ్లాగ్లో కానీ రీల్స్ చేయడం కానీ నేను ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. మా తమ్ముడు చూపించాడు. మా తమ్ముడు బేసిక్గా శివుడికి పెద్ద ఫ్యాన్ కాబట్టి తనకి శివుడు టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉంటాయో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో ఆ రోజు మేము శివుడు టెంపుల్ కూడా మేము దర్శనం చేసుకున్నాము. హ్యాపీగా ఈ టెంపుల్ కూడా దర్శనం అయిపోయింది. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక ఫైవ్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ లోపు తప్ప ఎక్కువ షూట్ చేయను నేను, ఎందుకంటే ఫస్ట్ నా ప్లేస్ని నేను ఫీల్ అవుతాను. ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల ప్లేస్ని ఫీల్ అయ్యి కొంచెం ప్రశాంతంగా ఉండి then I will shoot మాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మోస్ట్ ఫేమస్ టెంపుల్. నేను రీల్స్లో చూసి చూసి వెళ్ళానమాట. మోగదార టెంపుల్ ఎంత బాగుందంటే అమ్మవారు లోపల ఇంటీరియర్ కానీ బయట తను ఏమంటారు చెక్కారు కదండి, అవి ఒక్కొక్క రాశి ఫలాలతో చెక్కారన్నమాట. భలే ఉంది. ఫస్ట్ టైం అండి ఇన్ని టెంపుల్స్లో లైక్ అమ్మవారు పక్కనే నుంచున్నట్టు టెంపుల్ దగ్గరికి అసలు అలౌ చేయరేమో అనుకున్నాను. చాలా దగ్గరికి వెళ్ళి అక్కడే నుంచొని ఫొటోస్ తీసుకున్నాము, మేము వీడియో తీసాము. పంతులు గారు అయితే ఏమీ అనలేదు. కొన్ని టెంపుల్స్ అయితే అసలు అలౌ చేయరు కదా, నాకు అదే అనిపించింది. ఫస్ట్ అమ్మవారు అక్కడ వెలిచారంట. అక్కడ అమ్మవారికి విగ్రహం అక్కడ లేదు కాబట్టి అక్కడ అమ్మవారి విగ్రహం పెట్టి టెంపుల్ కట్టారు. చాలా బాగుంది. నేను రీల్స్లో చూసి వెళ్ళడమే మేము కూడా. రీల్స్లో కన్నా రియల్గా అయితే ఇంకా బాగుంది. ఆ పక్కన కళ్యాణ మండపం పెళ్ళిళ్ళు చేసుకోవడానికి. I just loved it మాట. మేము ఆల్మోస్ట్ అక్కడ చాలాసేపు ఉండిపోయాము, ఎందుకంటే ఋషికొండ దగ్గర కాబట్టి. సో అక్కడ బీచ్ పక్కన టెంపుల్ అంటే ఒక్కసారి ఊహించుకోండి వేరే లెవెల్లో ఉంటుంది. సో కొంతసేపు అక్కడే కూర్చొని ప్రశాంతంగా పీస్ఫుల్గా దేవుణ్ణి ఆస్వాదిస్తూ ఆ తర్వాత బీచ్ రోడ్లో ఒక రౌండ్ వేసాము. అండ్ సడన్గా ఆ రోజు పొద్దున్న క్లైమేట్ చేంజ్ అయిపోయింది, చల్లగా అయిపోయింది అనమాట. అంత బాగుంది. ఆల్రెడీ నేను స్టోరీస్ పెట్టాను మీరు చూసినట్టయితే. సో అలా టెంపుల్ దర్శనం, అన్ని టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మా చెల్లి ఇంటికి వచ్చాను. ఇంట్లో పూజ అవుతుందని చెప్పి. మా ఇంట్లో పూజ చేయలేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా మా మమ్మీకి బాగాలేదు. తన వన్ డే బ్యాకే హాస్పిటల్ నుంచి వచ్చింది. సో తను చాలా సిక్గా ఉంది కాబట్టి తను పూజ చేయలేకపోయింది ఇంట్లో. సో మేమే టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అండ్ తర్వాత హనీ పాపకు కూడా బాగాలేదు. హనీ పాపకి ఏమైందంటే బాడీ మీద చిన్న చిన్న రెడ్ కలర్ పాక్స్ లాగా వచ్చాయి. సో అవి ఏంటంటే ఫోర్ ఇయర్స్ బేబీస్కి వస్తుందంట ఈ టైంలో.
జ్వరం వచ్చి అవి వచ్చి కోల్డ్ కాఫ్ ఎక్కువ వస్తుందంట. సో మా అనీ పాప అది ఎఫెక్ట్ అయింది. సో వెంటనే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. సో వైజాగ్ రెయిన్బో హాస్పిటల్కి తీసుకొచ్చాము. తనకి ముందు నుంచి బెంగళూరులో ఆ హాస్పిటల్ అలవాటు కాబట్టి మళ్ళీ అక్కడికే తీసుకొచ్చారు. తనకు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంది తనకి. సో అందుకని సో మెడిసిన్స్ ఇచ్చారు. వన్ వీక్ నుంచి కోర్స్ అవుతుంది. లోషన్ ఇచ్చారు ఆ పాక్స్ పోవడానికి. అవి ఎండిపోయినంత వరకు స్కూల్కి కూడా పంపించదని చెప్పారు. అది పిల్లలకి బేగా ఎఫెక్ట్ అవుతుందంట. సో మా హస్బెండ్ కూడా ఫుల్ ఎఫెక్ట్ అయిపోయారు. ఆయనకి కూడా full fever, cold and cough. So అందుకని నేను వ్లాగ్ అక్కడితో నేను ఇంటికి వెళ్ళాక కూడా షూట్ చేయలేదు, ఎండ్ చేసేసాను. ఇంత దిగులుగా ఉంటే ఏమి షూట్ చేస్తామని ఆల్మోస్ట్ కొంచెమైనా షూట్ చేశాను కాబట్టి అది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. సో సో క్లైమేట్ అసలు బాగాలేదు కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, మంచిగా తినండి, ఇంట్లోనే ఉండండి. సో అందుకని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching this video. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, thanks.